అబ్బబ్బబ్బా, రోజు తలకి ఈ విగ్గు ధరించలేక చచ్చిపోతున్నా. ఈ తల మీద వెంట్రుకలొచ్చేదెప్పుడో, ఈ విగ్గు బాధలు తీరేదెప్పుడో. అయినా ఇంట్లో అందరికీ బట్టతలలేనా స్వామి? ఏంటి మాకీ శిక్ష?
కాంతమ్మ కొడుకైన అజయ్ ఇంట్లోకి పరిగెత్తుకుంటూ వచ్చాడు.
ఏంట్రా, ఏమైందిరా అజయ్? కుక్కగాని వెంటపడిందా ఏంటి అలా పరిగెత్తుకుంటూ వస్తున్నావు?
అమ్మా, అదేం లేదమ్మా, మన పెళ్లిళ్ళ పంతులున్నాడుగా, ఆయన ఇంటికొస్తున్నాడు.
అవునా? ఇప్పుడే విగ్గు తీసి అలా పక్కకు పెట్టాన్రా, మళ్ళీ పెట్టుకోవాలా?
అంటూ తన పక్కన ఉన్న విగ్గు తలకు ధరించింది కాంతమ్మ.
ఏమేవ్, అది నా విగ్గే, ఇటు.
ఈ విగ్గులో కూడా నీది నాది అని ఉందా?
అనుకుంటూ అందరూ ఎవరి విగ్గులు వాళ్ళు పెట్టుకున్నారు. ఆలోపు పెళ్లిళ్ల పంతులు కాంతమ్మ ఇంట్లోకొచ్చాడు.
రా పంతులు రా, ఈరోజు వార్తలేం తీసుకొచ్చావు?
మీవాడు నక్కతోక తొక్కినట్టుగా ఉన్నాడండి. ఒక పెద్దింటి నుండి మీ అబ్బాయికి అమ్మాయినివ్వడానికి ముందుకొచ్చారు. అబ్బో, అమ్మాయి లక్షణంగా ఉందంటే నమ్మండి. మీరు తొందరగా రెడీ అయితే మనం ఇప్పుడే పెళ్లి చూపులకి వెళ్దాం.
ఇంకా రెడీ అయ్యేదేముందిలేండి, పదండి వెళ్ళి అమ్మాయిని చూద్దాం.
అందరూ పెళ్లి చూపులకి వెళ్లారు. అమ్మాయి వచ్చి అందరికీ టీ ఇచ్చింది. కాంతమ్మ వంగి వంగి మరీ అమ్మాయి జడ చూస్తుంది. అమ్మాయి జడ చాలా పెద్దగా ఉంది. అది చూసి కాంతమ్మ తన భర్త అయిన సాయిలు చెవిలో,
అమ్మాయి జడ చూసారా ఎంత పెద్దగా ఉందో? అలాంటి అమ్మాయి మన ఇంటి కోడలు కావాల్సిందే.
కాంతమ్మ వాళ్ళకి ఈ సంబంధం ఇష్టమని చెప్పేలోగా ఒక పిల్లవాడు అమ్మాయి జడ పట్టుకుని లాగగా సగం జడ ఊడిపోయింది. అది చూసిన కాంతమ్మ,
ఇది సావరమా, జుట్టు కాదా? అయ్యో, ఈ సంబంధం కూడా పోయినట్టేనా?
అమ్మా కాంతమ్మ, అమ్మాయిని చూసారా ఎలా ఉంది?
ఎలా ఉందా? అమ్మాయి బావుంటే సరిపోతుందా? జుట్టు పెద్దగా ఉండక్కర్లేదా? మాకీ సంబంధం నచ్చలేదు.
అదేమిటమ్మా, ఇప్పటి వరకు 60కి పైగా సంబంధాలు ఇలా అమ్మాయికి పెద్ద జుట్టు లేదని వద్దన్నారు. మీ కుటుంబానికి ఇదేం పిచ్చండి?
అంతేనండి, మా కుటుంబంలో వచ్చే అమ్మాయికి జుట్టు మోకాళ్ల క్రింది వరకు ఉండాలి, అంతే.
అమ్మా, అలాంటి అమ్మాయి దొరకాలంటే ఎక్కడ దొరుకుతుంది చెప్పండి. ఇక మీకు నచ్చిన అమ్మాయిని తీసుకొచ్చేలోపు నా గుండు పైన వెంట్రుకలుండవేమో.
అని అనగానే అప్పుడే అక్కడ ఉన్న ఒక టేబుల్ ఫ్యాన్ నుండి గట్టిగా గాలి వీచి వీరివైపు మళ్ళింది. విగ్గు సరిగ్గా సర్దుకోనందువల్ల అందరి విగ్గులు గాల్లోకి లేచిపోయి వాళ్ల బట్టతలలు బయటపడ్డాయి. అది చూసి పంతులతో సహా అందరూ అవాక్కయ్యారు.
ఏంటి పంతులు, వీరికే నెత్తిమీద బొచ్చులేదు, ఇంకా నా కూతురు జడ పెద్దగా లేదని అమ్మాయి నచ్చలేదని చెప్తున్నారా? ఈ బోడిగుండ్లకు నా కూతురునివ్వాలా? అందరూ వెళ్ళిపోండి ఇక్కడి నుండి.
పంతులుతో సహా అందరూ ఇంటికొచ్చేశారు. పంతులు చాలా కోపంగా కాంతమ్మని చూస్తూ ఉన్నాడు. ఇంట్లో అందరూ బట్టతలలతో పంతులు ముందు నిలబడి ఉన్నారు.
మీ తలలెప్పుడైనా అద్దంలో చూసుకున్నారా? రహదారి లెక్క ఎంత చక్కగా ఉన్నాయో. రోడ్ల మీదైనా అక్కడక్కడా గుంతలుంటాయేమో గాని మీ గుండ్లు మాత్రం ఆహా ఎంత చక్కగా ఉన్నాయో. మన భూమిలో మొక్కలు లేవు గాని పచ్చని పంటలు పండే భూమి మాత్రం మనకి కావాలి.
అది కాదు పంతులు, మేం చెప్పేది వినోసారి.
ఏమిటమ్మా వినేది? నా జీవితంలో మీకు చూపెట్టినన్ని సంబంధాలు నేనింతవరకు ఎవరికీ కూడా చూపించలేదు. ఆస్తి లేని వాళ్లకు ఆస్తుందని చెప్పి పెళ్లి చేసుకున్నారు. ఇల్లు లేని వాళ్ళు ఇల్లుందని మోసం చేసి పెళ్లి చేసుకున్నారు. ఇలా ఎంతో మందిని చూశాను గాని మీలా విగ్గులు పెట్టి మోసం చేసేవారిని మిమ్మల్నే చూస్తున్నాను. తల మీద మీసం అంత జుట్టు లేదు గాని మోకాళ్ళ కిందికి జుట్టున్న అమ్మాయి కావాలంట. మీ ఇంటికి ఈ జన్మలో కోడలు రాదు
అంటూ పంతులు కోపంగా వెళ్ళిపోయాడు. ఇంట్లో అందరూ బాధగా కూర్చున్నారు. కాంతమ్మ కూతురైన శ్వేత, అమ్మా, ఇలా అయితే నన్నెవరు పెళ్లి చేసుకుంటారమ్మా?
అమ్మాయికి జుట్టే అందం. నాకు పెళ్లి కాకముందు అబ్బో నా వెంట్రుకలు ఎంత ఒత్తుగా ఉండేవో. ఈ ఇంట్లో కోడలిగా అడుగు పెట్టగానే ఒక్క నెలలో నా వెంట్రుకలన్నీ పోయి ఇదిగో ఇలా అయిపోయాను.
ఎందుకమ్మా?
శ్వేత, అదిగో మీ నాన్న వాళ్ల ముత్తాత నుండి ఈ వంశానికి ఒక శాపముంది. ఒకప్పుడు ఈ ఇంట్లో అందరికీ చాలా పెద్ద జుట్టుండేదంట. కొన్ని సంవత్సరాల ముందు ఒక ఋషి భిక్షమడగడానికి ఈ ఇంటికొచ్చాడు.
అమ్మా భిక్షం, అయ్యా భిక్షం.
ఋషి ఎంత పిలిచినా కూడా ఎవ్వరూ ఆ ఇంట్లో నుండి బయటికి రావటం లేదు. ఆ ఇంట్లో వారి వారి జుట్లని దువ్వుకుంటూ ఉన్నారు. బయట ఋషి చాలాసేపటి నుండి పిలుస్తూ పిలుస్తూ ఉండి కోపంగా ఇంట్లోకొచ్చి చూడగా అందరూ అద్దాలలో వారి జుట్టును చూసుకుంటూ ఆనందిస్తున్నారంట.
మీకు ఎంత అహంకారం! నేనొక ఋషిని. భిక్షమడగడానికి నేను మీ ఇంటి ముందు నిలబడి అదే పనిగా అరుస్తూ ఉంటే నా మాటలు పట్టించుకోకుండా మీరిలా జుట్టు దువ్వుకుంటున్నారా? అసలు మీ వంశంలో ఇక ఇప్పటి నుండి ఎవరికీ తల మీద వెంట్రుకలే ఉండవు. ఇదే నా శాపం.
ఋషి శాపంతో అందరి వెంట్రుకలు ఊడి కింద పడిపోయాయి. దాంతో అందరూ వచ్చి ఋషి కాళ్లమీద పడి,
స్వామీ, మమ్మల్ని క్షమించండి. మేము తెలియక తప్పు చేశాం. ఈ శాపాన్ని వెనక్కి తీసుకోండి.
అలా అందరూ ఆయన కాళ్లమీద పడి వేడుకోవడంతో అప్పుడు ఋషి కోపం చల్లారి,
నేను పెట్టిన శాపాన్ని వెనక్కి తీసుకోలేను. కానీ ఎప్పుడైతే మీ ఇంటికి మోకాళ్ళ కంటే ఎక్కువ పొడవుగల జుట్టు ఉన్న అమ్మాయి కోడలిగా వచ్చిందో మీరు శాప విముక్తులవుతారు.
అదిగో అప్పుడా ఋషి వల్ల వీరికొచ్చిన శాపం మనకి కూడా శాపంలా మారింది.
అంటే ఇప్పుడు అంత పెద్ద జడున్న అమ్మాయి మనింటికి కోడలిగా రావాలా? అది జరిగే పనేనా? మళ్ళీ మరుసటి రోజు నుండి కాంతమ్మ పొడుగు జడ ఉన్న అమ్మాయి కోసం వెతుకుతూ ఉండగా తన బంధువులలో అలాంటి అమ్మాయి ఉందని తెలిసి ఆ అమ్మాయి ఇంటికి పెళ్లి చూపులకి వెళ్లారు. అమ్మా, చిన్నగా దువ్వే, నా జడ పాడైపోతుంది.
అబ్బో, నీకే ఉందిలే ఈ జుట్టు.
అమ్మా, నీకు మళ్ళీ చెప్తున్నా, అబ్బాయికి గనక మంచి జుట్టు లేకపోతే నేను ఈ పెళ్లి ఒప్పుకోను.
నీకిదేం పిచ్చే? ఎవరైనా అబ్బాయి మంచోడా కాదా అని చూస్తారు. కానీ అబ్బాయికి జుట్టు బాగా ఉండాలని కోరుకునేదాన్ని నిన్నే చూస్తున్నా.
మరి నాకింత జుట్టుండి అతనికి అసలు జుట్టే లేకపోతే బావుండదు కదా.
సరే సరే, వాళ్ళొచ్చి చాలాసేపయింది.
పూజ వచ్చి వాళ్ల ఎదురుగా కూర్చుంది. అజయ్ ఆ రోజు చాలా గుబురుగా ఉన్న విగ్గు ధరించడంతో పూజకి అజయ్ నచ్చాడు. కొద్ది రోజుల్లోనే వాళ్ళిద్దరికీ పెళ్లి కూడా జరిగిపోయింది.
హమ్మయ్యా, ఇక మన బాధ తీరిపోయిందే. మనకింకా కొద్ది రోజుల్లో ఈ విగ్గు పెట్టుకునే బాధ పోతుంది.
పూజ, అజయ్ ఇద్దరూ ఒక గదిలో ఉన్నారు. ఏవండి, మీ జుట్టు చాలా బాగుందండి, నేనొకసారి ముట్టుకోవచ్చా?
అమ్మో, ఇదిప్పుడు జుట్టు ముట్టుకుంటే నా బాగోతం మొత్తం బయటపడుతుంది. ఎందుకు? ఎవరైనా నా జుట్టు ముట్టుకుంటే నాకు చాలా కోపం వస్తుంది.
అవునా, నాకు కూడా సేమ్ అండి. ఎవరూ నా జుట్టు పట్టుకున్నా కూడా కోపం వస్తుంది. కానీ ఒకసారి మీ జుట్టు ముట్టుకుంటానండి. అజయ్ ఎంత వద్దని చెప్పినా కూడా పూజ వినకుండా అజయ్ జుట్టు గట్టిగా పట్టుకుంది. దాంతో అజయ్ విగ్గు మొత్తం ఊడి పూజ చేతిలోకొచ్చింది. అజయ్ బట్టతలని చూసిన పూజ గట్టిగా అరుస్తూ హాల్లోకి వెళ్ళింది. అప్పుడే అందరూ విగ్గులు తీసి ప్రశాంతంగా కూర్చున్నారు. పూజ వాళ్ళందరి బట్టతలను చూసి ఇంకా పెద్దగా అరుస్తూ, మీరందరూ కలిసి నన్ను మోసం చేస్తారా? నేను నాకంటే బాగా జుట్టున్న అబ్బాయిని పెళ్లి చేసుకుందామని అనుకున్నాను. ఇప్పుడసలు జుట్టే లేని వాళ్ళింటికి వచ్చాను. ఈ విషయం నా స్నేహితులకి తెలిస్తే అమ్మో, వాళ్ళకి ఈ విషయం తెలియకూడదు. నేను ఇంట్లో ఒక్క నిమిషం కూడా ఉండను. నేను మా ఇంటికి వెళ్ళిపోతాను. అలా పూజ అప్పటికప్పుడు ఎంతమంది చెప్పినా వినకుండా తన పుట్టింటికి వెళ్ళిపోయింది. ఆ రోజు ఇంకా ఏమీ చేయలేక,
అయ్యో, ఇప్పుడేం చేసేదిరా?
ఏం చేస్తాం, రేపు వెళ్ళి అసలు విషయం తనకి చెప్పి ఒప్పించి తీసుకురావడమే
అని అనుకుంటూ ఆ రోజు రాత్రి నిద్రపోయారు. తెల్లవారు లేచి చూస్తే ఒకరినొకరు చూసుకున్నారు. అందరి తల మీద వెంట్రుకలొచ్చున్నాయి.
నా జుట్టు, నా జుట్టు నాకు తిరిగొచ్చింది.
అవును, అందరికీ జుట్టొచ్చింది అంటే మన శాపం పోయింది. పదండి, కోడల్ని తీసుకొద్దాము.
అందరూ కలిసి పూజ దగ్గరికి వెళ్లారు. మళ్ళీ ఎందుకొచ్చారు? మీ గురించి నాకు తెలిసి కూడా మీరు మళ్ళీ నా దగ్గరికి విగ్గులు పెట్టుకొనొచ్చారా? నేను మీ ఇంటికి అస్సలు రాను.
పూజ, ఇది విగ్గు కాదు, కావాలంటే చూడు.
నిన్న చూశాను కదా, మీ అందరినీ మళ్ళీ చూసేదేంటి?
అది కాదు పూజ, అసలేం జరిగిందంటే.
అజయ్ తన కుటుంబానికున్న శాపం గురించి వివరంగా చెప్పాడు. అదంతా విన్న పూజ వచ్చి అజయ్ జుట్టు పట్టుకుని చూసింది. ఇది నిజమైన జుట్టే.
అదే పూజ నేను చెప్పేది.
అజయ్కి తల మీద జుట్టు రావడంతో పూజ ఊపిరి పీల్చుకుంది. ఆ విధంగా పూజ వల్ల వారి శాపం పోయి ఇక అందరికీ జుట్టొచ్చేసింది.
అమ్మా, నీకెన్నిసార్లు చెప్పానమ్మా పల్లెటూరి సంబంధాలు చూడకని. నన్ను చూసావా? నేను పట్నంలో చదువుకున్నవాడిని, పెద్ద ఉద్యోగం చేస్తున్నవాడిని, 10 మంది పెద్దల్లో తిరిగేవాడిని. అలాంటిది నువ్విలా ఏ పల్లెటూరు అమ్మాయినో నాకిచ్చి చేస్తే ఎలా? 10 మందిలోకి నేను తనని తీసుకెళ్ళి ఇదిగో ఈమె నా భార్య అని ఎలా పరిచయం చెయ్యగలను?
రేయ్, పల్లెటూరు అమ్మాయి అయితేనే నీకు సమయానికి కావలసిన వంట మంచిగా చేసి పెడుతుంది. నువ్వేది చెప్తే దానికి తలాడిస్తూ చేస్తూ ఉంటుంది. నా మాట వినరా, శైలజ చాలా మంచమ్మాయి, నిన్ను బాగా చూసుకుంటుంది.
అమ్మా, నీకు చెప్తే అర్థం కావటం లేదమ్మా.
నీకే అర్థం కావటం లేదు గాని పెళ్ళైన తరువాత నీకే మెల్లిమెల్లిగా తెలుస్తుంది. ఇప్పుడు నాకెదురు చెప్పకుండా శైలజని పెళ్లి చేసుకో
అంటూ దుర్గాప్రసాద్ని పెళ్లి కొప్పించి ఒక మంచి ముహూర్తాన శైలజతో వివాహం చేసింది. ప్రసాద్ శైలజని పెళ్లి చేసుకుని తనని పట్నం తీసుకొచ్చాడు.
ఏవండి, అత్తమ్మగారు చెప్పారు మీరు పూరీలు బాగా తింటారంట గదా, అందుకే మీకోసం పూరీలు చేసుకొచ్చాను. ముందు వీటిని తిని తర్వాత పని చేసుకోండి.
అక్కడ పెట్టేసెళ్ళు, నేను పనిలో ఉన్నాను, కనిపించటం లేదా? పనయ్యాక తింటాను.
సరేనండి, మధ్యాహ్నానికి ఏం చేయమంటారు?
మధ్యాహ్నం ఏది ఇష్టమో మా అమ్మ నీకు చెప్పలేదా?
ఆ చెప్పిందండి, కానీ మీరేం తినాలనుకుంటున్నారు అని అడిగానంతే.
నువ్వేది తినాలని అనుకుంటున్నావో అది చెయ్యి, నన్ను ఇంకా డిస్టర్బ్ చేయకు.
శైలజ వెళ్లి ఇంట్లో పనులు చేసుకుంటూ ఉంది. కొద్దిసేపటికి ప్రసాద్ దగ్గరికి వచ్చి చూస్తే పూరీలు అక్కడే ఉన్నాయి. అవి చూసి,
ఏంటండి ఇంకా తినలేదా? ఇలా అయితే ఎలాగండి? అప్పటికి అత్తమ్మ చెప్తూనే ఉంది, మీరు పనిలో పడితే తిండి విషయం మర్చిపోతారు అని. ఇదిగోండి, నేనే తినిపిస్తాను, మీరు తింటూ పని చేసుకోండి.
ఏంటి ఇప్పుడు నా చేతులేమైనా పడిపోయాయా ఏంటి? నేను తింటాను గాని వెళ్ళి నీ పని నువ్వు చేసుకోపో
అంటూ కసురుకున్నాడు ప్రసాద్. శైలజకి చాలా బాధేసింది. అలా ప్రతి విషయంలో ప్రసాద్ శైలజని ఏదో ఒక విధంగా తిడుతూ ఉంటాడు. కొన్ని రోజుల తరువాత ఒకరోజు శైలజ ప్రసాద్ దగ్గరికి వెళ్ళి, ఏవండి? ప్రసాద్ నుండి ఎలాంటి సమాధానమూ లేదు. ఏవండీ అని మళ్ళీ పిలిచింది. అయినా కూడా ప్రసాద్ నుండి ఎటువంటి సమాధానమూ రాలేదు. శైలజ పిలవాలా వద్దా అని ఆలోచిస్తూ కొంచెం పెద్దగా ఏవండీ అంటూ పిలిచింది. అప్పుడు ప్రసాద్ కోపంగా,
ఏయ్, నాకేమైనా చెవుడా? ఎందుకలా గట్టిగా అరుస్తున్నావు? చెప్పు, ఏంటి విషయం?
ఏం లేదండి, ఈరోజు సోమవారం కదా, గుడికి తీసుకెళ్తారేమోనని.
ఏంటి ఇప్పుడు నేను నిన్ను తీసుకొని బయటికెళ్ళాలా? ఇప్పుడు నువ్వు గుడికి వెళ్ళినా ఆ దేవుడికి కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకునేదేగా. అంత మాత్రం దానికి గుడికెళ్ళటం ఎందుకు? ఇంట్లో ఉన్న దేవుళ్ళ ఫొటోస్ దగ్గర దండం పెట్టుకో.
అది కాదండి, చాలా రోజుల నుండి ఇంట్లోనే ఉంటున్నాను, అలా బయటికి తీసుకువెళ్ళరా?
ఇప్పుడు నేను నిన్ను బయటికి తీసుకువెళ్ళి నలుగురికి ఏమని పరిచయం చెయ్యాలి? వాళ్ళు నిన్ను హలో అని ఇంగ్లీష్లో పలకరిస్తే నువ్వు వాళ్లతో తెలుగులో మాట్లాడి ప్రసాద్ గాడి భార్య ఒట్టి పల్లెటూరు పిల్ల అంటూ నా పరువు తీయించుకోవడానికి నిన్నిప్పుడు బయటికి తీసుకువెళ్ళాలా?
అయ్యో అలా కాదండి అని శైలజ ఏదో చెప్తుండగా ప్రసాద్ పట్టించుకోకుండా గదిలోకి వెళ్లి శైలజ ముఖం మీద డోర్ వేసేశాడు. అది చూసి శైలజ చాలా బాధపడింది. మరుసటి రోజు ప్రసాద్ పని చేసుకుంటూ ఉంటే, ఏవండి, నా చెల్లి లావణ్య కొన్ని రోజులు మన ఇంట్లో ఉండడానికి వస్తుందండి.
ఎవరు మీ చెల్లంటే?
అదేనండి, తను మన పెళ్ళప్పుడు ఏవో ఎగ్జామ్స్ ఉన్నాయని రాలేకపోయింది. ఇప్పుడు మనల్ని చూడ్డానికొస్తుంది.
హా, ఒక్క పల్లెటూరి బయతునే భరించలేకపోతున్నాను, ఇప్పుడు ఇంకొకరా? రమ్మను, ఏం చేస్తాం? గేదెని కొన్న తరువాత దాని కంపుని కూడా భరించాలి కదా
అంటూ విసుక్కున్నాడు. తరువాతి రోజు శైలజ చెల్లి అయిన లావణ్య వచ్చింది. ఏవండి ఏవండి, ఇదిగో లావణ్యొచ్చిందండి.
అబ్బా, ఎందుకు ప్రతిదానికి అరుస్తుందిది? ఏదో హీరోయిన్ వచ్చిందన్నట్టుగా పిలుస్తుంది
అంటూ ప్రసాద్ తన గది నుండి బయటకొచ్చి చూడగా ఎదురుగా లావణ్య స్టైల్గా టీషర్ట్, జీన్స్ లాంటి పొట్టి పొట్టి బట్టలు వేసుకుని ఉండటం చూసి ప్రసాద్ ఉలిక్కిపడ్డాడు.
ఏంటి దీని చెల్లెలంటే అదేదో ఇంకో గేదె అనుకున్నా, కానీ కాదు, అప్సరస.
ఏంటండి, ఏం మాట్లాడారు? ఇదిగో ఇదే నా చెల్లి.
నీ చెల్లా?
అవును బావా, నేను చదువుకోవడానికి పట్నం వెళ్ళి ఇలా అయ్యాను. అక్కేమో నన్ను చదివించడానికని పని చేస్తూ ఊళ్ళోనే ఉండిపోయింది. అయినా బావా, అక్క చెప్తే ఏమో అనుకున్నాను గాని అందగాడివే బావా అంటూ లావణ్య ప్రసాద్ని ఆట పట్టిస్తూ ఉంది. ప్రసాద్ ఆ మాటలకి మురిసిపోతున్నాడు.
లావణ్య, నీకీ ప్రదేశం కొత్త కదా, పద నీకిక్కడి వింతలు విశేషాలు అన్నీ చూపిస్తాను.
వావ్, అవునా బావా? I'm so excited. పదా వెళ్దాం. అక్క తొందరగా రెడీ అవ్వు, బావ బయటికి తీసుకెళ్తాడంట
ఇవన్నీ మీ అక్క చూడడానికి చాలా టైం ఉంది గాని నువ్వు రెడీ అవ్వు, వెళ్దాం. మళ్ళీ మనం తిరిగొచ్చేసరికి మీ అక్క మన కోసం వంట రెడీ చేసి పెట్టాలిగా
అంటూ అన్నాడు ప్రసాద్. అప్పుడు శైలజకి కళ్లలో నీళ్లు తిరిగాయి. కాని అవేం బయటకి కనిపించకుండా,
అవునవును, అయినా ఇప్పుడు ఇవన్నీ తిరిగి చూసే అంత ఓపిక నాకు లేదు. మీరు వెళ్ళిరండి, నాకింట్లో చాలా పనులున్నాయి
అంటూ వంటగదిలోకి వెళ్లి బాధపడుతూ ఉంది. ప్రసాద్ ఇంకా లావణ్య చక్కగా రెడీ అయి బయటికి వెళ్లారు. ఎప్పుడో చీకటైన తర్వాత ఇంటికొచ్చారు. వారి కోసం చాలా రకాల వంటలు చేసి తను కూడా తినకుండా వాళ్ల కోసం ఎదురు చూస్తూ ఉంది.
వచ్చారా? మీకోసం ఎంతసేపటి నుండి ఎదురు చూస్తున్నాను. ఇదిగో నీకు మీ బావగారికి ఇష్టమైన వంటలన్నీ చేశాను. ఎంత టైం పట్టిందో వీటిని చేయడానికి.
సారీ అక్కా, నీకు చెప్పలేదు కదా, బావగారు నేను బయట రెస్టారెంట్లో తినేసొచ్చాం. కడుపంతా టైట్గా ఉంది, తిరిగి తిరిగి అలసిపోయామనుకో. అసలు బావగారితో ఉంటే టైమే తెలియటం లేదు. నువ్వు చాలా లక్కీ అక్కా అని ప్రసాద్ని పొగడ్తలతో ముంచెత్తుతూ ఉంది. శైలజ లావణ్యకి ఏం చెప్పాలో అర్థం కాలేదు. సరే అక్కా, నేను వెళ్ళి పడుకుంటాను, చాలా టయర్డ్గా ఉంది.
లావణ్య, రేపు మార్నింగ్ రెడీగా ఉండు. ఇక్కడ దగ్గరలో ఒక మంచి గుడి ఉంది, అక్కడికి తీసుకెళ్తాను. ట్రస్ట్ మీ, అక్కడ ఎంత పీస్ఫుల్గా ఉంటుందంటే నీకింక అక్కడే ఉండిపోవాలనిపిస్తుంది.
ఓకే బావా అంటూ లావణ్య తన గదిలోకి వెళ్ళి పడుకుంది. ప్రసాద్ చాలా సంతోషంగా ఉన్నట్టుగా అనిపించింది శైలజకి. ఆ మరుసటి రోజు లావణ్యని గుడికి తీసుకుని వెళ్లాడు ప్రసాద్. ఇక రోజు ప్రసాద్ లావణ్యని బయటికి తీసుకుని వెళ్తూ రకరకాల ప్రదేశాలు చూపిస్తున్నాడు. అలా కొన్ని రోజుల తరువాత వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. ఒకరోజు గుడిలో పెళ్లి చేసుకుని ఇంటికి వెళ్లారు. వారిని చూసి శైలజకి గుండాగినంత పనైంది.
ఎంత పని చేశావే నిన్ను
అని శైలజ లావణ్యని కొట్టడానికి వెళ్ళగా ప్రసాద్ అడ్డుకున్నాడు.
ఇప్పుడు తను నా భార్య, తనని కొడితే నేను చూస్తూ ఊరుకోలేను.
నేను నీకేమన్యాయం చేశానే? నా కాపురంలోనే నిప్పులు పోసావు. ఛీ, నిన్ను చూస్తుంటేనే చంపేయాలనుంది.
కూల్ కూల్ అక్కా, బావగారు నాకంతా చెప్పారు. ఆయన ఇష్టం లేకుండా ఆయన నీతో ఎన్ని రోజులనుంటారు చెప్పు? పైగా 10th class కూడా చదవని నీకు ఇంజనీర్ అయిన బావ అవసరమా? ఈ విషయం మన మధ్య ఉండనివ్వు. నువ్వు వంటగదిలో ఉండి వంట చెయ్యి, నేను బావతో ఒంటరిగా గదిలో ఉంటానే అంటూ లావణ్య ప్రసాద్ని తీసుకుని గదిలోకి వెళ్ళింది. శైలజ తల పట్టుకుని,
ఓరి భగవంతుడా, నేనేం పాపం చేశానని నాకిన్ని బాధలిస్తున్నావు
అని ఏడుస్తూ ఉంది. మరుసటి రోజు శైలజ లావణ్య మీద పెద్ద గొడవ చేయడంతో,
లావణ్యే నా భార్య, నువ్వు నా ఇంట్లో పని మనిషిలాగా ఇంట్లో ఆ వంటగదిలో ఒక మూలన పడుండు, లేదంటే బయటికెళ్ళిపో.
నేనెందుకు బయటికెళ్తాను? ఇది నా ఇల్లు. అయినా నువ్వు దాన్ని బయటికి తీసుకుని వెళ్తున్న రోజే గట్టిగా నిలదీసి అడిగితే ఇంత దూరం వచ్చేది కాదు. అసలు ముందు దాన్ననాలి. ఏమే, నీ అక్క సంసారాన్ని కూల్చడానికొచ్చావా
అంటూ శైలజ లావణ్యని కొట్టడానికెళ్ళింది.
శైలజ, నీకు చెప్తే అర్థం కాదా
అంటూ ప్రసాద్ శైలజని కొట్టాడు.
మీరు నన్ను తిట్టండి, కొట్టండి, అంతేగాని ఇది మాత్రం ఇంట్లో ఉండడానికి వీల్లేదు.
నేనిక్కడ ఉండడానికి వీల్లేదా? అయినా అది చెప్పడానికి నువ్వెవరు?
నేనెవరా? నేను ఎవరా
అని శైలజ మళ్లీ లావణ్య మీదకి వెళ్ళింది. అప్పుడు ప్రసాద్ లావణ్య ఇద్దరూ కలిసి శైలజని బాగా కొట్టి రోడ్డు మీద పడేశారు.
ఇంకోసారి నా ఇంట్లో అడుగు పెడితే మాత్రం ఏం చేస్తానో నాకే తెలీదు.
ఆ తర్వాత శైలజకి ఎక్కడికి వెళ్లాలో అర్థం కాలేదు. అప్పుడు శైలజ ఒక చిన్న హోటల్ దగ్గరికి వెళ్ళి,
అయ్యా, బాగా ఆకలిగా ఉంది, తినడానికి ఏదైనా పెట్టండి.
అమ్మా, నా దగ్గర వంట చేసేవాళ్ళు ఎవరూ లేక హోటల్ దివాలా తీసింది. ఇప్పుడు నేను తినడానికే నా దగ్గర ఏమీ లేదు.
అయితే నేను వంట చేయనా? నాకు బాగా ఆకలిగా ఉంది.
ఏంటి, నువ్వు వంట చేస్తావా? సరే, నాకు కూడా ఆకలిగా ఉంది, ఏదో ఒకటి చెయ్యి.
అలాగేనండి
అంటూ శైలజ వెళ్లి వంట చేసింది. ఆ వంట ఎంతో రుచిగా ఉండడంతో శైలజని అక్కడే వంట మనిషిగా పెట్టుకున్నాడు. ఇంకో పక్క లావణ్య ప్రసాద్ ఇద్దరూ విచ్చలవిడిగా ఖర్చు చేస్తూ ఇష్టం ఉన్నట్టుగా బ్రతుకుతున్నారు. కానీ రోజురోజుకి ఖర్చు ఎక్కువ అవటం వల్ల సంపాదన సరిపోక అప్పుకు తెచ్చుకొని చివరికి అప్పుల్లో కూరుకుపోయారు.
ఇదిగో ప్రసాదు, ఇంటి రెంటు కట్టక 6 నెలలైంది. అదిగాక ఊళ్ళో అప్పులు చేసావంతా. రోజు ఎవరో ఒకరొచ్చి మా ఇంటి ముందు అల్లరి చేస్తూ ఉన్నారు, ప్రసాద్ ఎక్కడా అని. నువ్వు ఈ రూమ్ ఖాళీ చేసెళ్ళిపో
అంటూ ఓనర్ ప్రసాద్ ఇంకా లావణ్యని బయటికి గెంటేశాడు.
అలా ప్రసాద్ ఇంకా లావణ్య పని లేక, ఇల్లు లేక, తినడానికి కూడా ఏమీ లేక రోడ్లపైన తిరుగుతూ ఉంటే ఒక పెద్ద హోటల్లో శైలజని చూసి అక్కా అంటూ పిలిచింది. శైలజ వాళ్ళని చూసి వాళ్ళ వద్దకి వెళ్ళి,
ఏంటే, ఏమైంది? మీరేంటి, ఈ అవతారాలేంటి?
లావణ్య శైలజకి జరిగిన విషయమంతా చెప్పింది.
నువ్వు చేసిన పాపం నీకే చుట్టుకుంది. అయినా మీ వల్ల నాకు మంచి జరిగింది. ఇదిగో, ఒకప్పుడు ఈ హోటల్లో వంట మనిషిగా చేరిన నేను ఇప్పుడు ఈ హోటల్లో ఒక పార్ట్నర్ని. సర్లే, ఇదిగో ఈ డబ్బు తీసుకువెళ్ళి అప్పు కట్టేసి మంచిగా జీవించండి. ఇంకెప్పుడు నాకు మాత్రం కనిపించకండి
అని చెప్పి వెళ్ళిపోయింది శైలజ. ఇంత ద్రోహం చేసినా కూడా తన అక్క మళ్ళీ తనకి సాయం చేయడంతో సిగ్గుతో తలదించుకుంది లావణ్య.